Welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు మీకు మంచి వీడియోలు అందిస్తుంటాను. నా వీడియోని ఒకసారి లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చేసి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి బెంగళూరు హైవే మీద జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వచ్చి లోపలికైతే ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ లోపలికి వచ్చాము. ఇక్కడ ఒకటి ఓల్డ్ లేఅవుట్ అనమాట, DTCP అప్రూవ్డ్ లేఅవుట్. ఇక్కడ మనం బ్యాక్ సైడ్ కూడా మీకు ఆల్రెడీ హైవే మీద వెహికల్స్ వెళ్ళేది మీరు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక three three to four kilometers వెళ్తే మనకు దివిటిపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అక్కడ మహబూబ్నగర్ IT tower ఉంది, తర్వాత అమర్ రాజా కంపెనీ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి మనం ఒక జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అక్కడ కూడా మన కంపెనీలు ఉన్నాయి, యూనివర్సిటీ ఉంది. జడ్చర్ల టౌన్ మనకు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. అయితే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనం నలభై ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ మనం ప్లాట్ గురించి ప్లాట్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా ఏంటంటే ఓల్డ్ది DTCP లేఅవుట్. ఇక్కడ మనకు ఒక వెస్ట్ ఒకటి వెస్ట్ ఫేసింగ్ లో థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకు ఇక్కడ మనం ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ నుంచి అక్కడ ఒకటి వైట్ స్టోన్ ఉంది. సో అక్కడ బ్యాక్ సైడ్ చెట్టు వెనకాల ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది అనమాట. సో అయితే మొత్తం ఏంటంటే ఇది థర్టీ త్రీ ఫార్టీ ఫైవ్ సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. మీరు వెనకాల ఇల్లు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ పొలంకి సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నారు. సో హైవే మీద దాబాలు అవన్నీ ఉన్నాయన్నమాట దగ్గరలో. సో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కు మంచి ప్లాటు DTCP లేఅవుట్లో ఉంది. మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి just two two and half kilometers. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ఇప్పిస్తాను. సో ఫ్రెండ్స్, నా నంబర్ అయితే డిస్ప్లేలో ఇస్తాను, కాల్ చేయండి. Thank you.